ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మేమైతే ఇంక పనికైతే బయలుదేరేసామండి. ఉదయాన్నే లేచి ఈ రోడ్డు ఎక్కడిదంటే వరదాయపాలెం నుంచి కాంచరపాలెంకి వెళ్ళే దారిలో ఇలా అడ్డదారి అనమాట. ఇది ఇక ఏటి కాలువ ఇదంతా దాటుకుని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో దారిలో అయితే బయలుదేరేసాము. ఇంకా నన్ను నేనే వీడియో తీసుకోవాలి, ఇంకా నన్ను ఎవరు తీయమంటే తీయరు, మా వాళ్ళకి కెమెరా అంటే సిగ్గని చెప్పాను కదా, అందుకే నన్ను నేను తీసుకున్నాను అనమాట. ఇంకా చూస్తే ఇక్కడ మేము ఇది మధ్యాహ్నం టైంలో తీసినానండి. ఇక్కడ చూడండి, మేము కలవ కలుపుకొని ఉన్నాము, దాంట్లో సగం వాడేసామన్నమాట. ఈరోజు మేము చేసిన పని ఏంటంటే ఇక్కడ చూడండి, ఇవి పుట్టింగిలు పోసామన్నమాట. పిల్లర్లు లేపడానికి ఇక్కడ పుట్టింగిలు పోసుకున్నాము. అక్కడ వచ్చి కంకర కలుపుకున్నాము. ఇది మేము పనిచేసే ప్లేస్ అనమాట. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత కొంచెం గ్యాప్ ఉంటుంది కదండి మాకు ఖాళీ సమయం, ఆ సమయంలో తీసిన వీడియో అనమాట. ఇంకా చెట్టు కింద కూర్చోవడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ మా వాడు వండుకొని ఇంటికల వాంటర్ని బయట అక్కడ రోడ్డు దాకా దించేసి వచ్చేదానికి వెళ్తున్నాడు. ఇలా ఉన్నదండి. మామూలుగా అయితే అందరూ అడుగుతున్నారు, ఏందబ్బా వీడియోస్ నువ్వు వేరే కుకింగ్ ఛానల్స్లో ఏ వీడియోస్ తీస్తున్నావు ఏంటి అందరూ అడుగుతూ ఉన్నారు. కానీ ఏం చేస్తామండి, ఆ కుకింగ్ చేసేకి మనం అంటే సంధ్యకి వేరే ఛానల్, కొత్త ఛానల్ పెట్టుకున్నదండి, దాన్ని రన్ చేస్తుంది. ఈ ఛానల్లో నేను పనికి వెళ్ళేసి నేను ఎక్కడ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ఏం పని చేస్తున్నాను ఇస్తాను అనమాట. ఇక్కడ మేము పడుకున్నాం కదా ఒక దగ్గర, స్కూల్ దగ్గర అయితే మేము ఉన్నామండి. కాసేపు పడుకున్నాము, అంటే రెస్ట్ తీసుకున్నాము. అక్కడ ఏంటంటే ఈ కోడి ఏంటంటే ఊరికే వచ్చి అరుస్తూ ఉండింది అనమాట. ఈ కోడి తెలుస్తుంటుంది అందరికీ, ఇది ఒక విచిత్రంగా అరుస్తుంది. అందుకే దాన్ని కాసేపు తీసా, దాని వెనకనే పోయినా. అది తిరిగి తిరిగి అంటే మేము పడుకున్నప్పుడు మా దగ్గరికి వచ్చి భయపెట్టేది అనమాట ఆ అరిసేసి. అందుకే నేను లేచి దాని దగ్గరికి వెళ్తుంది, అట్లా వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి మా వాళ్ళు, టైం 2:30 అవుతుంది, ఇంతవరకు లేనేలే. సరే వాళ్ళు లేరు అనేసి కాసేపు నేను కూడా అట్లే పడుకొని కెమెరా నా సైడ్ చూపించుకుంటా అట్టున్నాను అనమాట ఈరోజు. ఇక్కడ ఈ వీడియో నేను ఇలా నాన్న నేను కాసేపు తీసుకుందాం అనుకున్న టైంలో పక్కన వేరే అన్నోళ్ళు వస్తూ ఉన్నారు. ఏంద్రా వీడు కెమెరా ఎత్తి మూతిలో పెట్టుకున్నాడు అనేసి అనుకుంటున్నారు. సరే అందుకులే అనేసి ఆపేసాను అనమాట. అది వీడియో.